హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణలో డీఎస్సీ నోటిఫికేషన్ అయితే విడుదలవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ చూద్దాం. ఇంతకుముందు మనకు లాస్ట్ ఇయర్లో ఫైవ్ థౌజండ్ ఎయిటీ నైన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఆ నోటిఫికేషన్కు మనకు ఎక్స్ట్రా పోస్టులు అయితే యాడ్ చేయడం జరిగింది. నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు direct recruitment teacher post under various categories in government and local body schools in the state. అలాగే ఏడు వందల తొంభై ఆరు పోస్టులను special education teachers in primary level, అలాగే రెండు వందల ఇరవై special education teachers in upper primary and secondary level in government and local body schools. మొత్తం కలిపి మనకు పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మనకు కొత్తగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే మనకు లాస్ట్ టైం ఇచ్చిన నోటిఫికేషన్ ఏం చేశారో దాన్ని కంప్లీట్గా రద్దు చేయడం జరిగింది. లాస్ట్ టైం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి ఇప్పుడు మనకు కొత్తగా నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అప్లికేషన్స్ ఎలా అంటే, all the candidates who have applied in response to the above notifications are hereby informed that their applications will be automatically carried forward in the fresh notification. They need not apply again. అంటే లాస్ట్ టైం మనం ఆ నోటిఫికేషన్స్కి ఎవరైతే అప్లై చేశారో ఈ ప్రజెంట్ కొత్త నోటిఫికేషన్స్కి కూడా మీరు అప్లై చేసినట్టు ఆటోమేటిక్గా మీరు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. సో దీనికి సంబంధించి అప్లికేషన్స్ వచ్చేసి మనకు మార్చ్ నాలుగు నుంచి ఏప్రిల్ సెకండ్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎక్కడంటే మనం school edu dot Telangana dot gov in వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. పదకొండు వేల అరవై రెండు పోస్టులు అనేవి రిలీజ్ అవ్వడం జరిగింది. డిస్టిక్ వైజ్ ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేసి మనకు నెక్స్ట్ అయితే మనకు ఒక అనెక్సర్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. నేను అవి అవి దానికి సంబంధించి కూడా వీడియో చేస్తాను, ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి. మనకు అప్లికేషన్స్ వచ్చేసి మార్చ్ నాలుగు నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు థౌజండ్ రూపీస్ అండి. ఒకవేళ ఎన్ని పోస్టులకు మనం చేయాలనుకుంటే అన్నిటికీ సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాలి. అన్నిటికి కలిపి ఒకే అప్లికేషన్ కాదు, ఇది కంపల్సరీ నోట్ చేసుకోండి. ప్రతి అప్లికేషన్స్కి మనం వేరే వేరే పోస్టుకు అప్లై చేయాలనుకున్నప్పుడు ప్రతి దానికి సపరేట్గా అప్లై చేయాలి. అలాగే ఫీజు కూడా థౌజండ్ రూపీస్ సపరేట్ సపరేట్గా పే చేయాల్సింది ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ పేమెంట్ వచ్చేసి మనకు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్, అలాగే నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఇక దీనికి ఏజ్ వచ్చేసి మనకు మినిమం అయితే ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్స్కి. క్వాలిఫికేషన్కి సంబంధించి పోస్ట్ వైజ్ క్వాలిఫికేషన్స్, మళ్ళీ అలాగే ఎగ్జామ్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకు ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకు ఆన్లైన్లో ఉండబోతుందండి. ఆన్లైన్లో ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. దానికి సంబంధించి పదకొండు ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ సెంటర్స్ ఏ విధంగా పెట్టాలనేది నేను నెక్స్ట్ అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు వీడియో అనేది చేస్తాను. ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి పదకొండు ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.